Parliament ఎన్నికలకు అన్ని పార్టీలు రెడీ అవుతున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుతో ఊపులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 12 నుంచి 14 సీట్లు గెలుచుకోవాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాయి. సోనియా గాంధీని కూడా ఖమ్మం నుంచి పోటీలో దింపాలని కూడా ఆలోచిస్తోంది. కాంగ్రెస్ పార్టీకి లాస్ట్ ఎలక్షన్స్లో 3 స్థానాలు వచ్చాయి. అంటే 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాక కూడా 3 లోక్సభ సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంది. అలాగే బీజేపీ గత అసెంబ్లీ ఎన్నికల్లో 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్న తర్వాత కూడా లోక్సభ ఎన్నికల్లో 4 సీట్లు గెలుచుకుంది. అదే సమయంలో 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 88 సీట్లు గెలుచుకున్నటువంటి టీఆర్ఎస్, ఆనాటి టీఆర్ఎస్ లోక్సభ ఎలక్షన్స్కి వచ్చే వరకు 17 సీట్లు 9 మాత్రమే గెలుచుకుంది. ఈ గణాంకాలు చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటి? అసెంబ్లీ ఎన్నికల్లో స్ట్రైక్ రేట్తో పోలిస్తే టీఆర్ఎస్ స్ట్రైక్ రేటు లోక్సభ ఎన్నికలకు తక్కువగా ఉంది. జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ల స్ట్రైక్ రేటు అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఎక్కువగా ఉంది. అంటే జాతీయ స్థాయి ఎన్నికలకు వచ్చే వరకు టీఆర్ఎస్ ఒక ప్రాంతీయ పార్టీగా, telangana అస్తిత్వవాద పార్టీగా రంగంలో దిగినప్పుడు నేషనల్ పొలిటికల్ డిస్కోర్స్లో జాతీయ పార్టీలతో ఆ స్థాయిలో పోటీ పడలేకపోయింది. అయితే ఆ రోజు అధికారంలో ఉండడము, అంతకుముందు కొద్ది నెలల క్రితమే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయం సాధించడంతో 9 సీట్లు టీఆర్ఎస్ గెలుచుకోగలిగింది. కానీ ఈరోజు 2024కి వచ్చే వరకు పరిస్థితులు మారిపోయాయి. బీజేపీ ఒక్క సీటు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుచుకుంటే అది ఇప్పుడు 8 సీట్లకు పెరిగింది. మళ్ళీ మోడీ అధికారంలోకి వస్తాడన్న నమ్మకంతో బీజేపీ దేశవ్యాప్తంగా ఊపులో కనబడుతోంది. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ను గెలుచుకుంది. అందువల్ల ఈసారి హ్యాట్రిక్ సాధిస్తామన్న ఊపులో బీజేపీ పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి కట్టి 26 పార్టీల మధ్య 400 స్థానాల్లో బీజేపీకి ఒక్కరే పోటీ ఉండాలి అనేటువంటి ఆలోచన చేస్తోంది. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో 65 సీట్లు గెలుచుకుని అధికారంలోకి వచ్చింది. దాంతో కాంగ్రెస్ రాష్ట్రంలో ఊపులో ఉంది. రెండు జాతీయ పార్టీలు 2019తో పోలిస్తే అడ్వాంటేజ్ గ్రౌండ్ నుంచి పోటీ చేస్తున్నాయి.
కానీ టీఆర్ఎస్ డిసడ్వాంటేజ్ గ్రౌండ్ నుంచి పోటీ చేస్తుంది. అందులో ఈ సమస్యను గుర్తించే kcr టీఆర్ఎస్ను భారత రాష్ట్ర సమితి చేసి లోక్సభ ఎన్నికలకు దేశమంతా పోటీ చేస్తామని మొదలుపెట్టారు. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లు రచ్చ గెలవాలనుకున్న kcr ఇంట ఓడిపోయాడు. ఇప్పుడు అందువల్ల టీఆర్ఎస్ ప్రాధాన్యత telangana లో తన బలాన్ని నిలబెట్టుకోవడం ప్రాధాన్యత ఇది. అందుకే బీఆర్ఎస్ ఉండాలా వద్దా అని చర్చ నడుస్తోంది. అసలు kcr పార్లమెంటుకు పోటీ చేయాలా వద్దా అని చర్చ నడుస్తోంది. అందువల్ల ఇప్పుడు టీఆర్ఎస్కు ఏ నినాదం ఇచ్చి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తుంది అనేది ప్రశ్నార్థకమైంది. అందుకే telangana బలం గలం బలగం మేమే అంటూ telangana ఇంట్రెస్ట్లను దేశ రాజధానిలో నిలబెట్టాలంటే బీఆర్ఎస్ గెలవాలి అనేటువంటి నినాదాన్ని టీఆర్ఎస్ ఎత్తుకుంది. అంటే జాతీయ స్థాయి ఎన్నికలలో కాంగ్రెస్ బీజేపీల మధ్య జరిగే పోటీలో రెలెవెంట్గా ఉండటానికి టీఆర్ఎస్ అందుకున్న నినాదం ఇది. కానీ బీజేపీ టీఆర్ఎస్ ఒక్కటే అన్న భావన అసెంబ్లీ ఎన్నికల్లో రెండు పార్టీలను దెబ్బతీసింది. టీఆర్ఎస్కు ఓడిపోయేలా చేసింది బీఆర్ఎస్ను. బీజేపీకి కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు, యాంటీ ఇన్కంబెన్సీ ఓటు పూర్తిగా కాంగ్రెస్ మెజారిటీ కాంగ్రెస్ వైపు వెళ్ళటానికి కారణమైంది. అందువల్ల బీజేపీ టీఆర్ఎస్ ఒక్కటే లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది. అందువల్ల కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ను విమర్శించక బీఆర్ఎస్ తప్పదు. విమర్శిస్తే బీజేపీతో కలిశారన్న ప్రచారం చేస్తారు. ఇప్పుడు గతంలో జరిగింది అదే. టీఆర్ఎస్ను బీజేపీ రెండు పోటీ పడుతున్నప్పుడు కాంగ్రెస్కి డైలమా వచ్చింది. బీజేపీని విమర్శించినప్పుడల్లా మీరు టీఆర్ఎస్కి బెనిఫిట్ చేస్తున్నారని అప్పుడు బీజేపీ వాదించింది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ను విమర్శిస్తే మీరు బీజేపీ ప్రయోజనాలు కాపాడుతున్నారని అంటారు, బీజేపీని విమర్శిస్తే కాంగ్రెస్ ప్రయోజనాలు కాపాడుతారంటున్నారు. అందువల్ల ఖచ్చితంగా గణాంకాల రీత్యా చూసినా, గత అనుభవాల రీత్యా చూసినా, రాజకీయ పరిస్థితుల రీత్యా చూసినా ఈసారి పార్లమెంట్ ఎన్నికలకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఒక పెద్ద సవాల్నైతే ఎదుర్కోబోతోంది.